హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్నీ కూడా చూడండి. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే వీడియోస్ అయితే చూసేయచ్చు. సో ముందు చూసారు కదా టేబుల్ మీద బట్టలు ఇవన్నీ కూడా. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. అంటే లగేజ్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం, అందుకని చెప్పేసి కావాల్సినవన్నీ ఫస్ట్ అయితే అలా పైన పెట్టుకున్నాను. అంటే ఏమైనా మిస్ అవుతాయి ఏంటో అని చెప్పేసి ఇంకా ఫస్ట్ కావాల్సినవన్నీ కూడా తీసి బయట అయితే పెట్టేశాను అనమాట. తర్వాత అయితే బ్యాగ్లో పెడతాము. ఇది ముందు రోజు నైట్ అనమాట. సో మేమైతే సాటర్డే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం, అందుకని చెప్పేసి ఫ్రైడేనే బట్టలు ఇవన్నీ తీసి అక్కడ టేబుల్ మీద అయితే పెట్టేశాను. అండ్ అలాగే జ్యువెలరీకి సంబంధించినవి కూడా నాకు హన్నుకు కావాల్సినవన్నీ కూడా ఇలా తీసి ఫస్ట్ ఒక బాక్స్లో అయితే పెట్టాను అనమాట. సో అన్నీ ఉన్నాయో లేదో చూసుకోవడానికి అని చెప్పేసి ఇలా అన్నీ తీసి సెపరేట్ చేసేసాను. అండ్ అలాగే బ్యాంగిల్స్ కూడా ఇవన్నీ కూడా బాక్స్లో అలా ఉంటాయన్నమాట. బాక్సులు కూడా తీసాను. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను కొనుక్కున్నవి కాదు, ఇవన్నీ గిఫ్ట్గా వచ్చిన బ్యాంగిల్స్ అనమాట. సో నేనైతే ఎక్కువగా జ్యువెలరీ ఎలాంటి కొనడం అయితే ఏమి ఎక్కువగా చేయను. సో ఉన్న వాటిలోనే అడ్జస్ట్ అయిపోతాను. అంటే కొత్తవి కొంటే మళ్ళీ వీటిని ఏం చేయాలని చెప్పి ఆలోచించాలి కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను వేరే తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడు మీకు చూపించిన ఇక్కడ ఉన్నాయి కదా బాక్స్లు అవన్నీ కూడా నేనైతే ఏమీ కొనుక్కోలేదు, అన్నీ కూడా గిఫ్ట్గా వచ్చిన బ్యాంగిల్స్ అనమాట. ఇంకా తర్వాత షాపింగ్ అయితే వచ్చేసాము. మధ్యాహ్నం నుంచి షాపింగ్ అంటే ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. A to Zకి అయితే వచ్చాము. ఇంకా అక్కడ కొన్ని అయితే తీసుకుని తర్వాత అన్ని చూస్తాం ఏమైనా యూజ్ అయ్యే ఉంటాయా ఏంటని చెప్పేసి మొత్తం షాప్ అంతా కూడా తిరిగాం. కానీ ఇంకా అక్కడ ఎక్కువేం తీసుకోలేదు, ఆ డెకరేషన్కి సంబంధించి తీసుకుని వచ్చేసామన్నమాట. తర్వాత మెయిన్ రోడ్కి అయితే వెళ్ళాము. సో మెయిన్ రోడ్లో అయితే సీజర్ జ్యువెలరీ ఉంటుంది కదా, ఆ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదే ఆ సెట్ బాగుందని చెప్పేసి, అంటే అంతకుముందు వెళ్ళినప్పుడు చూసాం కానీ అప్పుడు మేము తీసుకోలేదు. సో ఇంకా ఆ రోజు బయటకు వెళ్ళాం కదా, అప్పుడైతే వెళ్ళి జ్యువెలరీ సెట్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అక్కడ నుంచి మా హస్బెండ్ అయితే షాపింగ్కి అయితే వచ్చారనమాట. ఆయన బట్టలు తీసుకుంటున్నారని చెప్పేసి షాపింగ్ అయితే వచ్చాము. షాపింగ్ అయితే వెంటనే అయిపోయింది. కలెక్షన్ కూడా బాగుందనమాట అక్కడ షాప్లోని. సో ఇంకా ఆయనకి నచ్చిన షర్ట్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. వచ్చే దారిలో కూడా ఇవి బ్లౌజ్ పీసులు కూడా తీసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ తీసుకుని మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళాలి. ఇంకా చూసారు కదా లగేజ్లు అయితే ఇవన్నీ తీసుకుని అయితే వెళ్ళాలి. అండ్ అలాగే దారిలో పువ్వులు కూడా కొనాలన్నమాట కడుపులంకలోని. ఇంకేమేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. 4 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా వచ్చే దారిలోనే ఇక్కడ కడుపులంకలో అయితే ఆగామన్నమాట, పువ్వులు తీసుకుందామని చెప్పేసి. బంతి పువ్వులు అయితే చాలా కాస్ట్ ఉన్నాయి ఆ రోజు. ఇవి కొంచెం రెడ్ అయితే ఒక 10 రూపీస్ డిఫరెన్స్లో ఉన్నాయన్నమాట. 10 అలా ఉన్నాయి. అంటే ఎల్లోకి రెడ్కి ఒక 10 రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంది. చామంతులు అయితే ఇంక చెప్పక్కర్లేదు, 300, 350, 400 అలా ఉన్నాయి. రెడ్ గులాబీలు కూడా అలాగే ఉన్నాయి అనమాట. మేము ఇంకా ఇవేం తీసుకోలేదు. బంతి అండ్ అలాగే చామంతి పూలు తీసుకున్నాం, అంటే పూజ దగ్గరకు ఉంటాయని చెప్పేసి. ఇంకా గులాబీలు అయితే తీసుకోలేదు, ఓన్లీ బంతి పూలు చామంతి పూలు అయితే తీసుకున్నాము. అదొక పెద్ద మూట అయితే వచ్చింది. ఇంకా దాన్ని తీసుకుని మేము ఎలా వెళ్ళాలి ఏంటనుకుంటూ ఇంకా ఎలాగోలాగా వచ్చేసామన్నమాట. వచ్చే దారిలో బ్లౌజ్ పీసులు ఉన్నాయి కదా, ఆ బ్యాగ్ అయితే చొప్పెల్లో ఇచ్చేసాము. అత్తయ్య గారు వాళ్ళు నెక్స్ట్ డే తీసుకొస్తారని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చేసరికి 7:30 అయ్యింది టైము. వచ్చిన తర్వాత ఇక్కడ పిన్ని వాళ్ళు అయితే పొంగడాలన్నీ సర్దుతున్నారు బిందెలోకి. సో బిందెలో వేసి పైన ఎల్లో కలర్ క్లాత్ అయితే కడతారు కదా, సో దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా పొంగడాలన్నీ కూడా బిందెల్లో పెడతారనమాట. ఇప్పుడు అంటే మార్నింగే వండారు, అందుకని చెప్పేసి అలాగా మూత పెట్టకూడదు కదా అని చెప్పి అలా పెట్టారనమాట, గాలికి ఉంటాయని చెప్పి. సో ఇప్పుడు వాటిని బిందెల్లో అయితే సర్దుతారనమాట. సర్దిన తర్వాత ఒక క్లాత్కి పసుపు రాసి, అంటే క్లాత్ని పసుపు వాటర్లో ముంచుతారు. సో ఈ క్లాత్ని అయితే ఇలా పైన కడతారనమాట. ఇది కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నీ కూడా పక్కన పెట్టేశారు. ఇంకా రేపు మళ్ళీ హడావుడి అయిపోద్దని చెప్పేసి ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టారు. అండ్ ఇవన్నీ కూడా ఆడపడుచులకి పెట్టడానికి తీసుకొచ్చిన శారీస్ అనమాట. ఇంకా అవి ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ముందు రోజున అయితే ఇలాగ కవర్లు అయితే పెట్టి పెట్టేశారంట. కవర్లో పెట్టేసి పైన నేమ్స్ అయితే రాసేశారు. సో కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ షాపింగ్ అంతా కూడా ఒక 3 డేస్ ముందు అయితే చేశారనమాట. యానంలో తీసుకున్నారు ఇక్కడ కావాల్సినవన్నీ కూడాని. యానంలో వరలక్ష్మి షాప్ అని ఉంటుందన్నమాట, మాచవరం ఏడుకొండల గారి షాప్ అంటారు. సో అక్కడ కూడా కలెక్షన్ అయితే బాగుంటుంది. మ్యాక్సిమం ఇటు సైడ్ అందరూ అక్కడికి వెళ్తారనమాట. లేదంటే ఇదే షాపు ద్రాక్షారంలో కూడా ఉంటుంది, అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా తీసుకుంటారు. ఇంకా అలా యానం వెళ్ళి శారీస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా నేను ఈ వీడియో తీయడం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. పువ్వులు తీసుకొచ్చాం కదా, అవైతే దండలు గుచ్చేసి డెకరేట్ చేయాలి, మళ్ళీ ఈవినింగ్కి లేట్ అయిపోద్ది అందుకని చెప్పేసి అక్కడైతే ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు నేనైతే వెళ్తాను. ఇంక ఇవన్నీ ఇక్కడ నేను తీసుకెళ్ళాలి కదా, అవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెడుతున్నారు. ఏమేం కావాలి ఏంటి అనేది చెక్ చేసుకుంటున్నారు ఒక్కొక్కసారి. ఇంకా తర్వాత ఇక్కడికైతే వచ్చేసాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా హౌస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా లైటింగ్ అది పెట్టలేదు, మామిడాకులు ఇవన్నీ కట్టలేదు, అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ తమ్ముడు మా హస్బెండ్ అయితే మామిడాకులు కడుతున్నారనమాట. ఇంకా తమ్ముళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో ఉన్నారు. ఇంకా లోపలైతే పువ్వులు గుచ్చుతున్నారు. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయిలు వచ్చారు అండ్ అలాగే మా చెల్లి, ఇంకా అత్తయ్యలు, పిన్నులు వీళ్ళందరూ కూడా వచ్చి కొంచెం హెల్ప్ చేశారనమాట. అందరూ కలిసి అలాగా దండలు అయితే గుచ్చుతున్నారు. బయట వచ్చేసి రాట పాతడం ఉంటుంది కదా పందిరి వేయడానికి, దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు అంతా కూడాని. అంటే అక్కడ గచ్చు ఉంది కదా తవ్వడానికి అది అవదని చెప్పేసి అలా ఇసుక వేసి అలా పెట్టేశారు. ఇంకోవైపు ఈవినింగ్ అంటే నైట్ పొయ్యి పెడతారు కదా పాలు పొంగించడానికి, దానికి సంబంధించి ఇక్కడ పిన్ని నేను అయితే ఇటుకలకి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాం అనమాట. అంటే అన్నిటికీ కాదు, అవన్నీ ఆల్రెడీ పసుపు వాటర్లో అయితే ముంచేశారు. పైన ఒక 9 ఆరు రెండు పొయ్యిలు కదా, 6 ఇటుకలకి అయితే పసుపు ఫుల్గా రాసి బొట్లు అయితే పెడుతున్నాము. ఇక్కడ రాట పాతారు కదా, అక్కడైతే పూజ చేపిస్తున్నారనమాట. మా సైడ్ అయితే ఇలా ఉంటుంది, అంటే ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ పెళ్ళికైనా సరే రాటకి ముహూర్తం అనేది ఉంటుంది. ముహూర్తం ప్రకారం అది పాతి పందిరైతే వేస్తారు. ఇంక ఇక్కడ నార్మల్గా మంచి టైం చూసి అలా పాతేశారనమాట. తర్వాత పందిరైతే వేయాలి ఈవినింగ్ కల్లాని. సో ఇంకంతా హడావిడి అయిపోద్దని చెప్పేసి ఇప్పుడే ఎర్లీగా స్టార్ట్ చేసేసారు. మీరు ఎప్పుడైనా ఇలాంటి అకేషన్స్ చూసారా లేదనేది కింద కామెంట్ చేయండి. అంటే కొత్తగా చూసే వాళ్ళ గురించి అడుగుతున్నాను. చాలామందికి ఇవన్నీ తెలియకపోవచ్చు, అందుకే చెప్తున్నాను అనమాట. కొంచెం నా అన్నమాట ఇగ్నోర్ చేసేయండి, ఇంకా అలవాటు అయిపోయింది, ఫ్లోలో అలా వచ్చేస్తుంది. సో మళ్ళీ వాయిస్ అవుట్ డిలీట్ చేసి మళ్ళీ ఇవ్వాలంటే టైం అంతా అయిపోతుంది అనమాట దానికి, అందుకని చెప్పేసి కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడ పూజ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అందులో ఆవు పాలు అలాగే నవధాన్యాలు వేస్తారనమాట. అవి వేసి కొబ్బరికాయ కొట్టి పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తారంటే పందిరి అంటే 4 రాట్లు వేయాలి కదా, సో ఇక్కడ ఒకటి వేశారు కదా, ఆ తర్వాత 4 కూడా వేసి కొబ్బరాకులతో ఒక చిన్న పందిరి అయితే వేశారు. పందిరి లేకుండా శుభకార్యం అయితే జరగదు కదా, సో దానికోసం ఇంకా పందిరి కూడా వేసేసారనమాట. ఉన్న ప్లేస్లోనే ఒక పచ్చని పందిరి అండ్ అలాగే దానికి సంబంధించి ఇక్కడ స్టార్ట్ చేసేసారు వర్క్ కూడాని. అందరూ వచ్చారు. ఇంకా ఇప్పుడైతే ఇదొక పెద్ద పని, ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో కర్రలు ఎక్కడ పెట్టాలి ఏంటి, స్తంభం అది ఉంది కదా, సో దాన్ని బట్టి చూసుకుంటున్నారనమాట. ఇంక ఈలోపు లోపలైతే పువ్వులు కడుతున్నారు కదా, సో ఇంకా దండ హైట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటున్నారు సరిపోతుందా లేదా అని చెప్పేసి. చాలా పువ్వులు ఉన్నాయి, పాపం వీళ్ళు మార్నింగ్ నుంచి కడుతూనే ఉన్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయిందనమాట అంతా కంప్లీట్ అయ్యేసరికి. సో ఎక్కువ పువ్వులు తీసుకొచ్చేసాం కదా, సో దానివల్ల అవి ఎంత గుచ్చినా తరగలేదనమాట. ఇంక ఇదిగోండి పందిరి వరకు అయితే ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా గోడ మీదకి ఎక్కి అయితే కట్టేస్తున్నారు. ఆ కొబ్బరి చెట్టు లేకుండా ఉంటే ఇల్లు అయితే బాగా కనిపించేది, ఇంకా చెట్టు ఉండడం వల్ల కొంచెం అడ్డుగా ఉందన్నమాట. దీనికి సంబంధించి షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను, అవి ఎవరైనా చూడకపోతే చూడండి. షార్ట్స్ అంటే 1 మినిట్లో కంప్లీట్ అయిపోద్ది. అంటే ఫుల్ వీడియో చూడలేని వాళ్ళు షార్ట్లు చూసి ఒకదాని కింద ఒకటి లింక్ అయి ఉంటుందన్నమాట. అంటే ఛానల్ నేమ్ కింద ఒక చిన్న ప్లే బటన్ వస్తుంది, సో దాని మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ వీడియోకి వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియో కానీ దాని ముందు వీడియో కానీ వస్తుంది. అలా కంటిన్యూగా గృహప్రవేశానికి సంబంధించిన సిరీస్ అన్నీ కూడా చూసేయచ్చు. అండ్ ఇది కూడా పార్ట్ 1 కిందే పెడుతున్నాను అనమాట. మిగిలినవి కూడా ఇంకొక 2 పార్ట్స్ కింద లేదంటే 1 పార్ట్ అవుతుందో చూడాలి. సో ఇదిగోండి ఫైనల్లీ పందిరి అయితే రెడీ అయిపోయింది. దానికి మామిడాకులు కూడా కట్టేశారు. సో ఇప్పుడు నేను పైకి వెళ్తున్నాను అనమాట. ఇంతవరకు పైన ఎలా ఉంది ఏంటి అనేది నేను చూడలేదు. ఇది వచ్చేసి సండే రోజు మధ్యాహ్నం నుంచి వెళ్తున్నాను అనమాట చూడడానికి అని చెప్పేసి. ఇంకా ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం, నాతో పాటు మీకు కూడా చూపిస్తున్నాను. సో అసలు నేను ఇంతకుముందు ఎప్పుడు రాలేదన్నమాట హౌస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడాని. ఫస్ట్ ఎప్పుడో వచ్చినప్పటికీ స్లాబ్ వేసారనమాట, ఇంక గోడలు ఇవి ఏమీ కట్టలేదు. సో నార్మల్గా అలా ఉందంతే. మళ్ళీ ఇదే రావడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత 2 రూమ్స్ అండ్ అలాగే పక్కన బాత్రూము, బయటంతా ఇలా వరండా. సో అటు సైడ్ ఇటు సైడ్ ఇలా బాల్కనీ లాగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ చూసారు కదా కొబ్బరి తోటలు ఇవన్నీ కూడా, వ్యూ అయితే చాలా బాగుంటుంది.
ఇంకా పైకి అయితే స్టెప్స్, ఇంకా ఇల్లు హౌస్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ వరిపిండితో అయితే మెట్లకి ముగ్గులు అయితే పెడుతున్నాను అనమాట. సో మధ్యలో పెడితే తొక్కేస్తారు కదా, అందుకని చెప్పేసి అటు ఇటు ఇలా బార్డర్స్ అయితే గీస్తున్నాను. ఇంకొక వైపు మా హస్బెండ్ అయితే పైన దండలు ఇవన్నీ కడుతున్నారు. గుచ్చడము అవ్వట్లేదు, కట్టడము అవ్వట్లేదు అనమాట. చాలా దండలు ఉన్నాయి. సో ఫస్ట్ అయితే ఇలా గుమ్మానికి కట్టేశారు. ఆ తర్వాత నేను ఇక్కడ గడపలకి పసుపు రాసి బొట్టు అయితే పెడుతున్నాను. ఈవినింగ్ మళ్ళీ ఇక్కడ దీపాలు అయితే పెట్టాలి, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. అయిన తర్వాత ఇంకా మామిడాకులు కట్టాలి, పువ్వుల దండలు కట్టాలి, ఇంకా చాలా పని అయితే ఉంది. సో పువ్వుల దండలు కట్టడం అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయ్యింది. అండ్ అలాగే అక్కడ తమ్ముళ్ళు అందరూ కలిసి మామిడాకులు కట్టడానికి అని చెప్పేసి మేకలు అయితే వేస్తున్నారు. అండ్ ఈ పైన కట్టింది మీకు నచ్చిందా లేదా కింద కామెంట్ చేయండి. అదైతే యూట్యూబ్లో చేసి చూసి అయితే ప్రిపేర్ చేశారనమాట. మా అత్తయ్య గారు అమ్మాయికి అంటే నేను ఒకటి చేసి ఇచ్చాను, అది చూపిస్తే వాళ్ళే ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చారు. బాగున్నాయి, బాగా అనిపించింది, అందుకని చెప్పేసి ఇలా రెండిట్లకి పెట్టామన్నమాట. ఇంకా ఫైనల్గా ఈవినింగ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా కింద అయితే టెంట్ వేస్తున్నారు. సో టెంట్ వేసిన తర్వాత పైకి ఏం కనిపించట్లేదు కింద నుంచి చూడడానికి. ఆ తర్వాత నేను ముగ్గు కూడా పెట్టేశాను. ముందు ముగ్గు సరిగా కనిపించట్లేదు, తొక్కేస్తారని చెప్పేసి ఫ్లవర్స్ వేస్తే తొక్కరు కదా, అందుకని చెప్పి ఇలాగ ఫ్లవర్స్ అయితే వేశాను. ఏదైతేనేమో అందరూ పైకి వచ్చిన తర్వాత అక్కడ అసలు ఏం కనిపించలేదు అనమాట. ముగ్గు లేదు, పువ్వులు లేవు, ఏమీ లేవు. ఇంక ఈవినింగు ఆముదం దీపాలు అయితే వెలిగిస్తారనమాట. ఇక్కడ మా నానమ్మ నేను అయితే దీపాలు వెలిగిస్తున్నాము. మా నానమ్మ అంటే తాతయ్య వాళ్ళ చెల్లి, ఆడపడుచు అవుతుంది కదా, అందుకని చెప్పేసి మేమిద్దరం అయితే వెలిగిస్తున్నాము 5 దీపాలు అనమాట. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత సో అందరూ కూడా టిఫిన్లు భోజనాలు అయితే చేస్తున్నారు. ఇది మేము ఉంటున్న ఇల్లు, అంటే ఇంతకు ముందు ఉన్న ఇల్లు. సో అక్కడ అందరూ కూర్చొని భోజనాలు టిఫిన్లు అయితే చేస్తున్నారు. అప్పటికే నన్ను అందరూ కూడా ఇంకా రెడీ అవ్వలేదని చెప్పి తిడుతున్నారు. ఇంకొక వీడియో తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్గా అలా వీడియో అయితే తీసేసి నేనైతే రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఇంకా హౌస్ ఒకసారి చూసేయండి, లైటింగ్ పెట్టిన తర్వాత అది ఎలా ఉంది ఏంటి అనేది. సో పైన టెంట్ అడ్డొస్తుంది, అందుకని చెప్పేసి బ్యాక్ నుంచి అయితే తీయలేదు, ఇలాగ ఇక్కడే టెంట్ దగ్గర నుంచే తీసారనమాట. టెంట్ లేకపోతే దూరం నుంచి బాగా కనిపించేది. అలా పైనుంచి లైటింగ్ పెట్టారు. అండ్ అలాగే పందిరికి పువ్వులు కూడా డెకరేట్ చేశారు. అండ్ అలాగే మా తమ్ముడు వాళ్ళు అయితే ఇక్కడ గోడకు కూడా కట్టారనమాట దండలు. బాగా చేశారు, అందరూ కూడా బాగా హెల్ప్ చేశారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చాలా ఉంది మాట్లాడడానికి. సో ఈ వీడియో కూడా మేము వెయిట్ చేయించకూడదని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ వీడియో పెడుతున్నాను. దీని తర్వాత వచ్చేవి కూడా మిస్ అవ్వకుండా చూడండి, బాగుంటాయి వీడియోస్. చూసి లైక్ చేసి మన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా చూడకపోతే, అంటే రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు. అంటే నా స్టేటస్ చూసిన వాళ్ళు కాకుండా రిమైనింగ్ ఎవరైనా ఉంటే మీరు పెట్టండి, నేనైతే స్టేటస్లో పెడితే అందరూ చూస్తారనమాట. సో ఇంకా చాలామంది అయితే మిస్ అయ్యారు ఆ రోజు. మీ అందరి కోసం ఈ వీడియో, మీరు రాకపోయినా మీకోసం అని చెప్పేసి వీడియో రెడీ అయ్యి వచ్చిన తర్వాత మా బుడ్డిది అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగింది. సో నాకు కూడా తెలియదు అనమాట. రెడీ అయ్యి వస్తే వాళ్ళ డాడీ అయితే ఇలా తీసారు. నేనైతే ఆ టైంకి రెడీ అవుతున్నాను. నేను కూడా రెడీ అయ్యి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో గృహప్రవేశం ఎలా అయ్యింది ఏంటి అనేది పెడతాను. సో మర్చిపోకుండా చూడండి. అండ్ అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు అలా చూడడం వల్ల నాకైతే వాచ్ టైం అనేది పెరుగుతుంది.
ఇది ఒక స్మాల్
రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారు కదా, మా హన్నుగాడు డిఫరెంట్ డిఫరెంట్ పోజులు అయితే ఇస్తుంది. అండ్ వీడియోస్ కూడా తీయించుకుంది అనమాట. అక్కడ దీపానికి దండం పెట్టుకుంటూ అలా వీడియో షూట్ చేసి ఈవినింగ్ అంతా అలా అలా హడావిడి చేసింది. నైట్కి అయితే పడుకుని పోయింది. ఇంకా ముగ్గుల దగ్గర కూడా ఇలాగ ఫ్లవర్స్ ఇవన్నీ వేసి ఫొటోస్ అయితే తీయించుకుంది అనమాట.
ఇంకా
ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. హౌస్ ఎలా ఉంది, ఎలా జరిగింది, ఏంటి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా చెప్పండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.